హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రతిరోజు పనులు చేస్తూనే ఉంటాం కదా. ఎన్ని పనులు చేసినా, ఎంత హడావుడి పడినా కొంచెం ప్రశాంతతనిచ్చే పనులు మన కోసం కొన్ని ఉంటాయి కదా. సో అవి ఉంటే గనక ఎంత పనినైనా ఈజీగా చేసేయగలుగుతాం కదా. అలా నాకు ప్రశాంతతనిచ్చే పనుల్లో ముందుగా చెప్పుకునేది ముఖ్యమైనది ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం అండి. నాకు చాలా ఇష్టమైన పని. అది చేశాక దాన్ని చూసుకుని చాలా హ్యాపీగా పాజిటివ్గా అయితే ఫీల్ అవుతాను. సో నా మార్నింగ్ మార్నింగ్ ఇదిగోండి ముగ్గుతో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా శుక్రవారం అంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది, ఇంక అందుకని ఈ ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ ముగ్గు వేయడం అనేది ఒక థెరపీ కూడా అండి. మన చేతికి ఎంత ఎక్సర్సైజ్ అవుతుందో మన బ్రెయిన్కి కూడా అంతకన్నా పెద్ద ఎక్సర్సైజ్ అవుతుంది. ఎక్కడ నుంచి ఎక్కడ కలపాలి, దీన్ని ఎలా వేయాలి, డిజైన్ ఎటు తిప్పాలి అని మన బ్రెయిన్ పలు పలు రకాలుగా ఆలోచిస్తుంది కదా. సో అది బ్రెయిన్కి ఒక మంచి యాక్టివిటీ అనమాట. అలా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మన కోసం అంటూ కొంత సమయం కేటాయించుకోవటం, మనకి ప్రశాంతతనిచ్చే పనుల్ని చేయడం, మన లైఫ్లో అవన్నీ ఒక పార్ట్లా ఉండేలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు ప్రతిరోజు ప్రశాంతత అవసరమే ఎవరికైనా కానీ. ఎందుకంటే ఇన్ని పనులతో అలసిపోతాం. అలసిపోయినప్పుడు ఖచ్చితంగా మనకి విశ్రాంతి, అలాగే అలసిపోయిన మెదడుకి ప్రశాంతత, ఆ రెండూ కావాలి. అలసిపోయిన శరీరానికి ఏమో విశ్రాంతిని ఇవ్వడం అంటే రెస్ట్ తీసుకుంటాం కదా. మెదడుకి, అలసిపోయిన మెదడుకి విశ్రాంతత అంటే ఇలా మనకి నచ్చే పనిని చక్కగా చేసుకోవడమే. సో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఖచ్చితంగా ప్రశాంతత అన్నది అందరికీ చాలా ఇంపార్టెంటు నన్ను అడిగితే. సో ఇలా మాటలు చెప్పుకుంటూ నా ముగ్గు అయితే అయిపోయిందండి. ఇంకేమంటే ఆ నెక్స్ట్ పనుల్లోకి పరిగెత్తేయటమే కదా. ఇవాళ వీడియోలో ఏముంటాయో మీరు స్టార్టింగ్లో చూసేశారు కదా. ఇంకా నా లంచ్ రొటీను అవన్నీ కూడా షేర్ చేస్తాను. పిల్లల కోసం కేక్ ప్రిపేర్ చేశాను, అది కూడా షేర్ చేస్తాను. ఇంకా మా వారికి ఇష్టమైన chakrapongali ప్రిపేర్ చేశాను, ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఇంకా అలాగే ఈ సమ్మర్లో వెన్నపూస తీయడం కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. సో ఒక చిన్న ట్రిక్తో అయితే ఈజీగా తీసేసుకోవచ్చు క్షణాల్లో అనమాట. సో అట్లా వెన్నపూస కూడా చేసి చూపిస్తాను. సో ఇవన్నీ మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇవన్నీ క్లియర్గా అర్థమవుతాయి. ఓకేనా?
ఇంకా బ్రేక్ఫాస్ట్ అది క్యాప్చర్ చేయలేదండి, చాలా సింపుల్గా తినేసాము. ఇంకా ఫ్రైడే కదా, ఇంకా అంత ఇదిగా కూడా ఏం లేదు, జస్ట్ బ్రెడ్ తినేసాం అనమాట. నేను యాక్చువల్గా ఫ్రైడే అంటే కొంచెం రెస్ట్ డేగా తీసుకుంటాను వీక్లీ వన్స్. కొంచెం మన బాడీ కూడా రెస్ట్ కావాలి కదా. బట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి కంప్లీట్గా కొన్ని అయితే అవాయిడ్ చేయలేము. సో బ్రేక్ఫాస్ట్ మాత్రం సింపుల్గా కానిచ్చేసాను. ఇంకా తర్వాత ఇదిగోండి డైరెక్ట్ లంచ్ ప్రిపరేషన్కి వచ్చేసాను. ఇంకా ముందుగా ఇక్కడ మీగడ అనమాట, ఇది పాల మీద మీగడ. నేను పెరుగు అదే వెన్న చేయడానికి పాల మీద మీగడే తీస్తాను, పెరుగు మీద మీగడ కాదు. ఎందుకంటే పెరుగు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం, ఆ మీగడ కలెక్ట్ చేయడం, సో అదంతా కదా. మేము ఫ్రిడ్జ్లో ఫుడ్ మ్యాక్సిమం వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికే చూస్తాము. ఇంకా పెరుగు కూడా ఎప్పటికప్పుడు తోడు పెట్టేస్తాను. ఇంకా దాని మీద మీగడ అది ఏముండదు. పాల మీద మీగడ తీసి ఇట్లా ఫ్రీజ్ చేసి ఉంచుతాను. ఒక 1 వీక్ 10 డేస్కి ఒక్కసారి ఇట్లా పెరుగు చేసి ఇంకా దాంతో వెన్న అయితే తీస్తాను. ఇంకా పచ్చిపాల మీగడతో కూడా వెన్న చేయొచ్చు, కానీ అదంత టేస్ట్ ఉండదండి, ఒకలాంటి వాసన వస్తుంది. ప్లస్ నెయ్యి కూడా మనకు అంత కమ్మగా ఉండదు. అందుకని ఇలా మీగడ తీసి, అంటే పాల మీద మీగడ తీసి దాన్ని మళ్ళీ కాచి తోడు పెట్టి పెరుగు చేసి అప్పుడు వెన్న చేస్తాను. సో మనకు అదేంటంటే సేమ్ పెరుగు మీద మీగడ తీసి చేసిన వెన్న టేస్టే ఉంటుంది. సో అందుకని చెప్పి ఇలా అనమాట. ఇంకా మీగడ తీసి దాన్ని అయితే ఇంకా కాస్తున్నాను. ఇంకా మనకి అది సాలిడ్ స్టేజ్ నుంచి లిక్విడ్ స్టేజ్కి రావాలి కదా. ముందు రోజే ఫ్రీజర్లో నుంచి తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానులేండి, రేపు గనక మీగడ తోడు పెట్టాలనుకుంటే. సో ముందు రోజు డీప్లో నుంచి తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇప్పుడైతే దాన్ని వేడి చేసుకుంటున్నాను. ఇంకా లంచ్లోకి అయితే ఇదిగోండి ఒక పక్కన పప్పు కడిగి పెడుతున్నాను. చింత చిగురు ఉంది నా దగ్గర, సో చింత చిగురు పప్పు చేద్దామని మొన్న మార్కెట్ నుండి తీసుకొచ్చాను. ఆ కొంచెం 50 రూపాయలు అంటండి, బట్ చాలా ఫ్రెష్గా ఉంది, బాగా లేతగా కూడా ఉంది, ముదురాకులు అసలు ఏమీ లేకుండా చాలా బాగా ఇచ్చారు. ఇంకా చింత చిగురు పప్పు చేద్దామని చెప్పి తీసాను. ఇంకా చింత చిగురుతో చాలా రకాల కర్రీసే చేస్తారు కదా, మెయిన్గా నాన్ వెజ్లో వేసి చేస్తారు, బాగుంటుంది. ఇంక ఇవాళ అయితే వెజ్జే చేసేస్తున్నానులేండి. మొత్తం తీసాను కానీ మళ్ళీ పప్పు ఎక్కువైపోతుందేమో, అసలు సమ్మర్లోనేమో అన్నం తినాలన్న ఇంట్రెస్టే అనిపించట్లేదు, మళ్ళీ ఎక్కువైపోతే మళ్ళీ దాన్ని పారేయటం అవుతుంది కదా అని చెప్పి ఇంకా కొంచెం అయితే తీసేస్తున్నాను. ఇంకా సమ్మర్లో పెరుగన్నం తిన్నంత ఉత్తమం లేదనిపిస్తుంది, ఏం కూరలు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు అసలు. వాటర్ తాగటం వాటితోనే అయిపోతుంది, ఏమన్నా ఫ్రూట్స్ తినాలనిపిస్తుంది తప్ప ఇలా కర్రీస్ వేసుకొని లంచ్ చేయాలి ఇట్లా అసలు వాటి మీద మనసే వెళ్ళట్లేదు. ఇంకా అందుకే చాలా బేసిక్గా చేసేస్తున్నానులేండి లంచ్ ప్రిపరేషన్ కూడా. ఇంకా పప్పు కడిగేసాక ఇంకా దానిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి కడిగేసుకొని చింత చిగురు వేసి ఇంకా అంతే, నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాతే కావాల్సిన ఉప్పు పసుపు ఇవన్నీ కూడా తర్వాత వేసుకుంటాను. ఫస్ట్ అయితే డైరెక్ట్గా పెట్టేస్తాను అట్లా అంతే. ఇంకొక పక్క అన్నం కోసం బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంక ఈ మీగడైతే బాగా వేడైపోయింది, ఇంకా దాన్ని కొంచెం చల్లగా అయ్యాక తోడు పెట్టేసుకుంటాను. ఇంకా మా వారికి ఇష్టమైన chakrapongali చేస్తున్నాను.
ఈ chakrapongali తినేటప్పుడేమో రుచిగా అలా నోట్లోకి వెళ్ళిపోద్ది, కానీ తిన్నాక మాత్రం ఎంత దాహం అనిపిస్తుందో. ఎందుకంటే సమ్మర్ కదా, మరి దానిలోనేమో నెయ్యి అయిందే ఆ రుచి రాదు. సో తినేటప్పుడేమో బాగా అనిపిస్తుంది, తిన్నాకేమో ఆయాసంగా అనిపించేస్తుంది. ఇంకా నేనైతే ఒక కప్పు పెసరపప్పు వేస్తే 1.5 కప్పు బియ్యం వేస్తాను. సో ఆ క్వాంటిటీగా చేస్తున్నాను. మళ్ళీ వేసాను కానీ కప్పు పెసరపప్పు మళ్ళీ సమ్మర్ కదా ఎక్కువ ఉన్నా తినలేము అని చెప్పి కొంచెం అయితే తీసేసాను. ఒక ముప్పావు కప్పు అన్నట్టు వేసాను పెసరపప్పు. ఇంకా బియ్యం అయితే మేము మామూలుగా అయితే దంపుడు బియ్యం వాడతాం కదా, ఒక పొట్టు బియ్యం. సో వాటితో కాకుండా నార్మల్గా కొన్ని బియ్యం ఉంచుతాను. సో వాటితో చేద్దామని అవైతే తీసుకున్నాను. ఇంకా మరి మా వారికి ఇష్టమైంది చేస్తున్నాను, మరి మా పిల్లలకు కూడా ఇష్టమైంది చేయాలి కదా. సో వాళ్ళ కోసం కేక్ ప్రిపేర్ చేద్దామని అది కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నేను కేక్ రెసిపీ ఆల్రెడీ ఒకసారి షేర్ చేశానండి. అయినా మొన్న మన ఫ్యామిలీ మెంబర్ అడిగున్నారు. సో అందుకని చెప్పి సింపుల్గా చెప్పేస్తాను. నేను చాలా బేసిక్గా చేస్తానులేండి వంట ఏదైనా కూడా. కొలతలుగా చెప్పాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. నేను అన్నీ సుమారుగానే వేసేస్తాను, ఈవెన్ కేకుకు కూడా. బట్ ఇప్పుడైతే క్వాంటిటీగా చెప్పాలంటే మా చిన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు అమ్మవాళ్ళు వాళ్ళు దాని ప్రకారంగా చెప్తాను. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పంచదార, మైదా, ఎగ్గు, వెన్న అన్నీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకునేవాళ్ళు అనమాట. ఒక బౌల్ పంచదార తీసుకుంటే ఒక బౌల్ వెన్నపూస, ఎగ్ మనం క్రాక్ చేసుకున్నాక ఒక బౌల్కి వచ్చేంత ఎగ్గు, అట్లాగే వెన్న బటర్, సారీ వెన్న బటర్ అన్న ఒకటే కదా, అట్లా మైదా పిండి, పంచదార, వెన్న, ఎగ్గు. సో ఈ 4 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటారు. ఇంకా దాంట్లోకి మనకి ఇంకా తెలిసిందే కదా, కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, అలాగే వంట సోడా. ఆ రెండు వేస్తే ఏంటంటే కేక్ కొద్దిగా ప్లఫీగా వస్తుంది. సో ఫస్ట్ నేనైతే జస్ట్ కొంచెమే చేద్దామని 2 ఎగ్సే తీసుకున్నానులేండి. 2 ఎగ్స్ తీసుకుని ఇంకా నేనైతే మిక్సీలోనే చేస్తాను. ఇదివరకు అయితే చిన్న విస్కర్తో చేసేదాన్ని, అది చాలా టైం టేకింగు. అప్పట్లో అలాగే చేసేదాన్ని. ఆ తర్వాత కొంచెం విసుగొచ్చేసి మిక్సీలో చేసేస్తున్నాను. ఇంకా నా దగ్గర బీటరు ఇలాంటివి ఏం లేవులేండి, జస్ట్ మిక్సీలోనే చేస్తాను. అయినా కానీ చాలా బాగా వస్తుంది. ఇంకా 2 ఎగ్స్ తీసుకుని ఫస్ట్ అవైతే ఇంకా మిక్సీ చేసుకున్నాను. ఇంకా బటర్ వేద్దామంటే అది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా మనకు అది రూమ్ టెంపరేచర్ ఉంటే కనుక డైరెక్ట్ వేసేసుకుని బ్లెండ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం గట్టిగా ఉంది. సో అందుకు మళ్ళీ అది మిక్సీ అవ్వాలంటే మనకు ఆ టెక్చర్ కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఇంకా దాన్ని అయితే మెల్ట్ చేస్తున్నాను బటర్ని. ఇంకా బటర్ ప్లేస్లో మనకి మామూలు వెజిటబుల్ ఆయిల్ వేసుకుంటారంటే సన్ఫ్లవర్ ఆయిల్, మళ్ళీ పల్లి ఆయిల్ అది వేసుకోకూడదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది కేక్ టేస్ట్ని. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటారు కానీ బట్ నేనైతే ఎప్పుడు చేసినా బటర్తోనే చేస్తాను. ఇంకా లేదు అంటే నెయ్యి వాడతాను తప్ప ఆయిల్ అయితే యూజ్ చేయనండి. ఇంకా నాకెందుకో ఇహ అది ట్రై చేయాలని కూడా అనిపించదు. ఇంకెప్పుడు చేసినా ఇలా వెన్నతోనే చేస్తాను. ఇంకా సుమారుగానే వేసేసుకున్నానులేండి బటర్ కూడా.
ఇంకా బటర్ అయితే రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు కొంచెం కరిగే వరకు ఉంచుతాను. ఇంకా చక్కెర పొంగల్కి పెసరపప్పు ముందు ఫ్రై చేసుకుని వేసుకుంటే ఏంటంటే చక్కగా మనకి మెత్తగా అయిపోకుండా ఉంటుందన్నమాట. మనం కూర వండినప్పుడు కనుక ఎలా మెత్తగా అయిపోతుంది, సో ఇలా వేయించుకుని చేస్తే ఏంటంటే చక్కెర పొంగల్ చక్కగా పలుకుగా ఉంటుంది, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. సో అందుకని పెసరపప్పును ముందు దోరగా వేయించుకుంటున్నాను ఒక పక్క. ఇంకా 4 పొయ్యిల మీద 4 అయితే అవుతూ ఉన్నాయిలేండి. ఒక పొయ్యి మీద ఏమో కూర పెట్టాను, ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద చక్కెర పొంగల్ కోసం, ఒక పొయ్యి మీద కేక్ కోసం. ఈ ఎండాకాలం ఇంకా మరి తప్పది, అన్నిటినీ వాడేయటమే. కిచెన్లో గంట టైం స్పెండ్ చేస్తేనే అసలు మళ్ళీ స్నానం చేసినట్టు అయిపోతుంది. ఇంకా అది నేనైతే 11కో 11:30కో స్టార్ట్ చేశాను ఇంక ఈ పని అంతా. ఇంక అప్పటికే లేట్ అయింది, బట్ ఇంకా ఆ రోజు చేయాలి అనుకున్నాను. సో అందుకని చెప్పి ఎండగా ఉన్నా కానీ చేసేస్తున్నాను. ఇంకా షుగర్ నేను డైలీ బేస్కి అయితే ఆర్గానిక్ షుగర్ వాడుతున్నాను. ఇంకా వీటికైతే మాత్రం నార్మల్ షుగరే వేసేస్తున్నానులేండి, వైట్ షుగరు. మైదా ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ మనకు ఆ టేస్ట్ అది రావాలి అంటే మైదా అయితేనే బాగుంటుంది. గోధుమ పిండితో చేసినప్పుడు ఒకలాంటి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది, లైట్గా స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంకా అందుకని నేనైతే మైదానే చేస్తున్నాను, కొంచెం క్వాంటిటీనే కదా. మా పిల్లలకి ఏంటంటే కప్ కేక్స్ ఇట్లా ఎప్పుడు రెగ్యులర్గా ఒకే టైపు కేక్ చేస్తాను కదా. సో ఈసారి ఇదివరకైతే చేసేదానిలేండి, ఇంట్లో పేపర్ కప్స్ ఉంటాయి కదా మనకి, కాఫీ కప్స్ అవి, వాటిల్లో పెట్టి కప్ కేక్స్లో చేసేదాన్ని. ప్రజెంట్ అయితే అవి లేవు. సో అందుకని చెప్పి గ్లాసుల్లో పెట్టేసి గ్లాస్ కేక్ చేద్దామని కొంచెం వెరైటీగా జస్ట్ కొంచెమే చేస్తున్నాను. ఇంకా పెసరపప్పు వేగిపోయిందండి. ఇంకా దాంట్లోకి నేను ఒక కప్పుకి 1.5 కప్పు బియ్యం వేసుకుంటానని చెప్పాను కదా. సో ఆ క్వాంటిటీ ప్రకారంగా బియ్యం అయితే వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం చల్లగా అయ్యాక కడిగేసి చక్కగా ఇంకా ఎసరు పోసుకుని అయితే ఉడికించుకుంటున్నాను. ఇది మనం రెగ్యులర్గా అన్నం ఉడికించుకునేంత మెత్తగా అయితే ఉడికించకూడదు, కొంచెం పలుకు ఉండాలి. సో అందుకని వాటర్ తక్కువ పోసుకోవాలి, 1కి 2 పోయకూడదు, 1కి 1.5 అట్లా పోస్తే సరిపోతుంది. ఇంకా బటర్ కరిగిపోయింది కదా, ఇంకా కేక్ దాంట్లో అయితే బటర్ వేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ఎగ్ వేసుకుని బీట్ చేసుకున్నాక తర్వాత షుగర్ పౌడర్ చేసి వేసుకున్నాను. మామూలు షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ పౌడర్ చేస్తే ఏంటంటే ఫాస్ట్గా మనకి ఇదైపోద్ది కదా, అందుకని షుగర్ పౌడర్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత బటర్ వేసుకుని మళ్ళీ బీట్ చేసుకున్నాను. ఇంకా మనం మైదా ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి మైదా వేసేసుకుని, ఇంకా నేనేంటంటే చాక్లెట్ కేక్ చేద్దామని, సో అందుకని చెప్పి కోకో పౌడరు, కొంచెం కాఫీ పౌడరు ఇవి వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇక్కడ చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి, ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుందండి. ఇంకా అలాగే ఇవి చాకో చిప్స్ అంటాం కదా, వెనీలావి చాక్లెట్వి, అవి తీసుకొచ్చాను, కేక్లో వేస్తే బాగుంటాయి అని చెప్పి. సో అవి కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కేక్ అయితే మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది, కేక్ బ్యాటరు. ఇంకేం లేదండి, వన్ బై వన్ అన్నీ వేసి ఇలా మిక్సీ చేసుకోవటమే. ఇంక ఇదిగోండి ఈ గ్లాసుల్లో చేద్దామని చెప్పి గ్లాసులు అయితే తీసాను, గ్లాస్ కేక్ అనమాట.
ఇంక ఇదేమో కేకు రెగ్యులర్గా బేక్ చేసేది ఉంటుంది కదా నా దగ్గర, దాని కింద ఉంటుంది కదా శాండ్. సో ఆ శాండ్ ఇంకా గిన్నెలో వేసేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. గ్లాస్కి నెయ్యి అప్లై చేసుకుని ఇంకా కేక్ బ్యాటర్ వేసి పెట్టాను. నేనేంటంటే గ్లాస్కి చక్కగా పైకల్లా రావాలని కొంచెం ఎక్కువ వేసాను. సో అదైతే కొద్దిగా అయితే బయటకు వచ్చేసింది. ఇంకా చూడటానికి లుక్ ఉండాలి కదా, మరి లోపలికి ఉంటే బాగోదని కొంచెం పైకి వేసాను కానీ బట్ కొద్దిగా ఓవర్ఫ్లో అయింది. But it's okay. నేను ఈ కేక్ హడావుల్లో ఇది చూసుకుంటా ఉంటుంటే పాలు కాచాను కదా, అది చల్లగా అయిపోయింది ఆ మీగడ. సో మళ్ళీ కొంచెం వేడి చేస్తున్నాను తోడు వేయడానికి. ఇంకా చక్కెర పొంగలికి రైస్ కొంచెం పలుకుండాలండి, అప్పుడే మనకి తునిగిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. పంచదార పాకం వేసినా పీల్చుకుని టేస్టీగా ఉంటుంది. మెత్తగా అయిపోతే మనకు అసలు ఫీలే ఉండదు, చక్కెర పొంగల్ అన్న ఫీల్ ఉండదు, అది పొంగల్లాగా అయిపోద్ది. సో కొంచెం పలుకుంచుకుని కుక్ చేసుకోవాలి. ఇంకా అదైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చక్కెర పొంగలి. ఇంకా జీడిపప్పు ఇవి ఫ్రై చేసుకోవడానికని గిన్నె పెట్టుకున్నాను. చక్కెర పొంగల్లో మెయిన్గా ఎండు కొబ్బరి ముక్కలే టేస్ట్ కదా, సో అవి కట్ చేసుకుని ఇంకా జీడిపప్పులు అవి వేయించి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీగడైతే తోడు పెట్టేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఈవినింగ్కి పెరుగు రెడీ అయిపోద్ది, ఈవినింగ్ మజ్జిగ చేసుకోవచ్చు. ఇంకా ఎండు కొబ్బరి చిప్ప అయితే కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. ఇంకా ఈ చక్కెర పొంగల్లో పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర అయితే లేదు, సో అందుకని అది వేయలేదనమాట. అది వేస్తే ఏంటంటే మనకి సేమ్ టెంపుల్లో తిన్న ఫీల్ వస్తుంది ప్రసాదం. ఇంకా జీడిపప్పు గుండుపప్పులా ఉంది, ఇంకా అవి కూడా ముక్కలు చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా రెండే వేస్తానులేండి, ఇంకేం వేయను. ఇంకా చక్కెర పొంగల్లో నెయ్యి అలా కారుతూ ఉంటేనే దాని టేస్ట్. బట్ సమ్మర్ కదా, మరీ ఎక్కువ నెయ్యి ఉన్నా కొంచెం ఇదిగా అనిపిస్తుంది అని మరీ ఎక్కువ వేయలేదు. ఇంకా చూసారా కేక్ కొద్దిగా ఓవర్ఫ్లో అయింది, బట్ పర్లేదులేండి, మరీ ఎక్కువ వేస్ట్ అవ్వలేదు, జస్ట్ అట్లా. మొన్న మన ఫ్యామిలీ మెంబరు నాకు ఒక కమెంట్ పెట్టారు, అక్క పిల్లలు బాగా సతాయిచ్చేస్తున్నారు ఈ సమ్మర్ హాలిడేస్లో, ఏది కావాలన్నా అసలు ఊరుకోవట్లేదు ఇచ్చే వరకు, ఎలా మేనేజ్ చేయాలక్క అని చెప్పి పెట్టింది. ఇంక ఈ సమ్మర్లో పిల్లల్ని మేనేజ్ చేయడం కొంచెం టఫేనండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంట్లో ఉండేసరికి వాళ్ళకి ఏవేవో రకరకాలన్నీ మనం ఏది అడిగినా పేరెంట్స్ ఇస్తారు, సెలవులు కదా, మా ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఇది కొనుక్కున్నారు, ఇంకా వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటాయి కదా. సో వాళ్ళు ఆబ్వియస్లీ క్రాంకీగానే ఉంటారు, ఇంకా వాళ్ళని హ్యాండిల్ చేయడం కొంచెం టఫే. బట్ అట్లా అని చెప్పి వాళ్ళు ఇంతే అనుకుని వదిలేయొద్దండి. వాళ్ళని అక్కడి నుంచి ఏమార్చడానికి, ఇప్పుడు సపోజ్ ఏదన్నా కావాలి, నాకు ఇది కావాల్సిందే అని కూర్చున్నారనుకోండి, కొందామమ్మా కొందాము, రేపు నాన్న వచ్చాక బయటకు వెళ్దాము, అట్లా కొంచెం మరిపించండి. ఈలోగా ఏంటంటే దానివల్ల ఉండే డిసడ్వాంటేజెస్ వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి. మరీ చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళకి చెప్పినా అర్థం కావదు కాబట్టి వినరు. సో దాన్ని మరిపించడానికి ఇంట్లో మీరు ఏదన్నా వాళ్ళకి నచ్చిన డిష్ చేసి పెట్టడం కానీ, ఇంట్లో ఏదన్నా యాక్టివిటీ ఇవ్వడం కానీ, దానికోసం ఏదో ఖర్చు పెట్టక్కర్లేదండి. ఇంట్లో చిన్న చిన్నవి ఉంటాయి కదా మనకి, ఏదో ఒకటి బొమ్మలు కానీ, లేదా మన కిచెన్లో సమ్ ఏదో ఒకటి వాళ్ళకి క్లీనింగ్ యాక్టివిటీ అనో ఇంకేమన్నా కొంచెం వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం మర్చిపోతారనమాట వాటి నుంచి. మనమేమనుకుంటాం, మళ్ళీ వాళ్ళని పనుల్లో ఇన్వాల్వ్ చేస్తే మనకి పని టైం వేస్టు, ఈ సమ్మర్లో ఎందుకు ఇది అని చెప్పి వాళ్ళకి ఆల్మోస్ట్ ఫోన్ ఇవ్వడానికి, టీవీ ఇవ్వడానికే చూస్తాము పనుల్లో ఎంగేజ్ చేయడం కన్నా. దానికన్నా వాళ్ళని మనతో పాటు పనుల్లో ఎంగేజ్ చేసుకుని మన చుట్టూ ఉంచుకున్నాం అనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా మా అమ్మ మమ్మల్ని అన్నింటిలో ఇన్వాల్వ్ చేస్తుంది అని చెప్పి వాళ్ళకి కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది, కొత్తవి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటారు. బయట నుండి కొన్నవి వీటిల్లోనే ఎంగేజ్ చేయక్కర్లేదండి, పిల్లల్ని ఇంటి పనుల్లో కూడా చక్కగా ఇన్వాల్వ్ చేయొచ్చు. మొక్కలకి వాటరింగ్ చేయించడం కానీ, ఇంట్లో వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు హెల్ప్ చేయడం కానీ, ఇంకా ఏమన్నా బుక్స్ అవి ఓల్డ్ బుక్స్ తీసేసి సర్దుకోవటం, ఇంకా ఓల్డ్ బుక్స్లోవి కొన్ని వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కలెక్ట్ చేసుకుని మళ్ళీ వాటిని చక్కగా కొత్త బుక్ లాగా తయారు చేసుకోవడం. కొంచెం ఇన్నోవేటివ్గా మనం ఏదో ఒకటి ఇవాళ రేపు యూట్యూబ్లో కొట్టామనుకోండి బోలెడు ఆప్షన్స్ వస్తాయి. ఇంకా అట్లా కొంచెం వాళ్ళని ఎంగేజ్ చేయడానికి రకరకాలు ఉంటాయి కదా, వాటిని చూసుకుంటూ చక్కగా ఎంగేజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనం హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇలా మాటల్లో పడి పప్పు ఉడికిపోయింది, దానికి తాలింపు వేసేసాను. ఇంకా చక్కెర పొంగల్ రైసు పెసరపప్పు ఉడికిపోయింది. ఇంకా దానికోసం చక్కెర అయితే కరగబెట్టుకుంటున్నాను, కొంచెం పాకంలాగా రావాలి కదా. ఇంకా షుగర్ ఏంటంటే నేను 1.5 కప్పుకి 1 కప్పు షుగర్ చొప్పున వేస్తాను. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ 3 కప్పులు అనమాట, పెసరపప్పును బియ్యం కలిపి. సో అందుకని చెప్పి 1.5 కప్పు అయితే షుగర్ వేసాను. ఇంకా అది కరిగాక కొంచెం అలా పాకం వచ్చినట్టుగా అయ్యాక అప్పుడు మనం ఈ రైస్లో వేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బియ్యానికి అదే దానికి రైస్కి చక్కగా పాకం పట్టి స్వీట్గా ఉంటుందన్నమాట. వేసిన వెంటనే ఆఫ్ చేయకూడదు, కాసేపు ఉడికించుకుంటే మనకి ఆ టెక్స్చర్ కూడా బాగుంటుంది. చక్కెర పొంగల్ అంటే కొంచెం పొడి పొడిగానే ఉండాలి కదా, మరీ ముద్దగా అట్లా ఉండకూడదు కదా. సో ఆ పాకం అంతా దగ్గరకు వచ్చే వరకు కాసేపు అలా ఉడికించుకోవాలి. ఎక్కువ తిప్పొద్దండి, ఎక్కువ తిప్పితే అదంతా పొంగల్లాగా అయిపోద్ది. సో మనకి రైస్ విడిగా తెలియాలి, పెసరపప్పు కూడా విడిగా తెలియాలి, అప్పుడే ఆ టేస్ట్ చక్కెర పొంగల్ అన్నది. సో కొంచెం అలా జస్ట్ అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ వంటగదిలో పనంతా అయిపోవచ్చింది. పప్పు తాలింపు వేసేసాను, చక్కెర పొంగల్ కూడా ఫినిషింగ్కి వచ్చేసింది, కేక్ అయిపోయింది, రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా చిప్స్ ఏమో ముందు రోజు వేయించినవి ఉన్నాయి. సో ఇంకా పప్పులోకి అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ కిచెన్కి ఆ బ్రేక్ ఇచ్చే టైం వచ్చేసింది. 1.5 అవర్ ఏమో పట్టినట్టుందిలేండి కిచెన్లో టైం అయితే నాకు. ఇంకా కారిపోతున్నాయి చెమటలు. ఇంకా ఫైనల్గా అన్నీ సర్దేసి ఇదిగోండి లంచ్ ప్లేట్ అయితే సింపుల్గా ఇంకా అంతే, ఒక్కటే పప్పు కూర, ఇంకా అదే తినేసాము. ఇంకా అన్నిటికన్నా హాయిగా పెరుగన్నమే అనిపిస్తుంది ఈ ఎండాకాలం మాత్రం.
ఇంకా చూసారా chakrapongali చక్కగా పాకం అంతా పీల్చేసుకుంది. ఇంకా వేడిగా ఉంది, చల్లగా అయ్యాక ఇంకా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఎండాకాలం కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నీ చల్లగా అవ్వడానికి. ఇంకా చూసారా ఈవినింగ్కి చక్కగా ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. మా వారికి అయితే ఎంత ఇష్టమో చక్కగా ఇష్టంగా తింటారు చక్కెర పొంగల్ మాత్రం. ఇంకా అలా ఆఫ్టర్నూన్ ఒక న్యాప్ వేసేసి ఇంకా లేసాక ఇదిగోండి ప్రశాంతంగా టీ పెట్టుకుని తాగేస్తున్నాను. ఈవినింగ్ కొంచెం ఎండ ప్రభావం అయితే తగ్గిందండి, మొన్న వర్షం ఎఫెక్ట్కి హాయిగా అనిపించింది. ఇంకా బయట ఉయ్యాల్లో కూర్చుని చక్కగా రిలాక్స్ అవుతున్నాను. నాకు ప్రశాంతతనిచ్చే విషయాల్లో ఈ ఉయ్యాల్లో కూర్చుని రిలాక్స్ అవ్వటం కూడా ఒకటండి. చాలా హాయిగా అనిపిస్తుంది. ఉన్న పనుల్ని ప్రెషర్ని కాసేపు పక్కన పెట్టేసి ప్రశాంతంగా అలా టైం స్పెండ్ చేస్తాను అక్కడ. ఇంకా స్నాక్స్ అయితే chakrapongali, cake అండి, ఇంకా ఇవే అనమాట, ఇంకేం చేయలేదు. ఇంకా చూసారా కొంచెం అలా ఓవర్ఫ్లో అయింది. అది ఓవర్ఫ్లో అయిన పార్ట్ ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చి టేస్ట్ బాగుంది. పిల్లలు అంటున్నారు ఇలా కూడా బాగుంది క్రంచీగా అని చెప్పి. మనకి బిస్కెట్ తిన్న టేస్ట్ వచ్చిందనమాట అలా ఓవర్ఫ్లో అయిన పార్టు. లోపలదేమో సాఫ్ట్గా ఉంది, బయటదేమో చక్కగా క్రంచీగా ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇలాగే చేయమ్మా బాగుంది బాగుంది అన్నారు. ఇంకా అలా 4 గ్లాసులు కేకు, ఒక కప్ కేక్ అనమాట. గ్లాస్ కేకులు 4, కప్ కేక్ 1, అలా అయితే వచ్చేసింది ఫైనల్గా. సో స్నాక్స్ అవి అయితే కానిచ్చేసామండి. ఇంక ఇది నైట్ డిన్నర్కి అనమాట. పొద్దున్న తోడు పెట్టాను కదా పెరుగు, అదైతే తోడుకుంది. ఇంక ఇప్పుడైతే వెన్న తీయటం కోసం మిక్సీలో వేసేసుకున్నాను. ఇదివరకైతే కవ్వంతో చిలికి చేసేదాన్ని, కానీ ఇంకా టైం టేకింగ్ అనిపిస్తుందని మిక్సీలోనే వేసేస్తున్నాను. ఇంకా మిక్సీలో వేస్తే ఏంటంటే చాలామంది మిక్సీలోనే వేసి చేస్తారు. అదేంటంటే హీట్ కదా, ఇంకా మనం కరెంట్ మీద చేసేటప్పుడు ఏంటంటే ఆ హీట్కి అది త్వరగా వెన్నపూస రాదు. అందుకని చెప్పి నేను ఇదేం చేస్తానంటే తోడుకున్న పెరుగుని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుతాను. ఇంకా అది మధ్యాహ్నానికి తోడుకున్నాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఆ చల్లగా ఉన్న పెరుగుని ఇంకా మిక్సీలో వేసేసుకుని బ్లెండ్ చేసుకుంటాను. అలాగే మనం బ్లెండ్ చేసుకునేటప్పుడు కూడా 1 స్పీడ్లో పెట్టుకుంటేనే బెటర్ అండి. స్పీడ్ పెంచిన కొద్దీ హీట్ ఎక్కువ అవుతుంది కదా, సో వెన్నపూస త్వరగా రాదు. సో అందుకని చెప్పి 1 స్పీడ్లో పెట్టుకుని కొంచెం కూల్ వాటర్ పోసుకుంటూ ఉంటుంటే అసలు ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో వెన్నపూస అయితే. ఎక్కువ వాటర్ కూడా పోయక్కర్లేదండి. జస్ట్ ఆ తోడు పెట్టుకున్న పెరుగుకి ఒక 2 ఐస్ క్యూబులు వేసుకున్నా ఫాస్ట్గా వెన్నపూస వస్తుంది. కొంచెం కూల్ వాటర్ పోసుకున్నా చాలు, ఈజీగా వచ్చేస్తుంది. సింగిల్ 1 స్పీడ్లో పెట్టుకుని ఒక 3-4 మినిట్స్ అయితే బ్లెండ్ చేసుకుంటాను అంతే. మళ్ళీ ఎక్కువసేపు పెట్టినా హీట్ అయిపోతే మనకి వెన్నపూస త్వరగా రాదు.
ఇంక ఇది చూసారా విస్కరు, ఇంకా మిక్సీలో జస్ట్ అట్లా ఒక 3-4 మినిట్స్ బ్లెండ్ చేసుకున్నాక ఇలా అయితే క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఇంకా మనం అలాగే బ్లెండ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ హీట్ వల్ల త్వరగా వెన్నపూస పడదు. ఇంకా అలా తీసేసి ఇలా విస్కర్తో కనుక ఇలా బీట్ చేసుకున్నాం అనుకోండి, జస్ట్ 1 or 2 మినిట్స్లో వెన్నపూస వచ్చేస్తుంది. ఎంత ఫాస్ట్గా వస్తుందో మీరు కనుక ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. పని చాలా సులభంగా ఉంటుంది. ఇంకా అన్ని రకాల గిన్నెలు అవ్వకుండా ఉంటుంది, మనకి చేయడానికి ఈజీగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట ముందు ఇంత ఫాస్ట్గా వెన్నపూస వస్తే. ఇంకా హ్యాండ్ బ్లెండర్లని ఇవని అవి కూడా అక్కర్లేదండి. ఇలా గనక చేస్తే అసలు క్షణాల్లో వచ్చేస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు. మనం తోడు పెట్టిన దాన్ని పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా కూల్గా ఉన్నదాన్ని మిక్సీలో వేసుకుని జస్ట్ 1 స్పీడ్లో ఒక 2-3 మినిట్స్ అలా బ్లెండ్ చేసుకున్నాక ఇలా విస్కర్తో 1 or 2 minutes కనుక ఇలా అన్నాం అనుకోండి, వెన్నపూస చక్కగా వచ్చేస్తుంది. ఇంకా చూసారా తెలిసిపోతుంది, అదైతే వచ్చేసింది వెన్నపూస. కానీ ఇలా మన చేత్తో చక్కగా పెరుగు తోడుపెట్టి వెన్నపూస చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందో కదండి. ఇది కూడా ఒక మంచి స్ట్రెస్ బస్టర్ లాగా ఉంటుందన్నమాట ఈ వెన్నపూస తీసే యాక్టివిటీ. నాకు తెలిసి చాలామందికే నచ్చిద్ది ఇట్లా ఈ యాక్టివిటీ మాత్రం భలే అనిపిస్తుంది. ఈవెన్ మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. నేను వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చేస్తారు, భలే సాటిస్ఫైయింగ్గా ఉందమ్మా ఈ పని అని చెప్పి అంటారు. ఇంకా ఫైనల్గా కొంచెం పైన నీళ్లు చిలకరించుకుంటే ఈజీగా వచ్చేస్తుంది వెన్నపూస. చెయ్యి ఎప్పుడైనా తడిపి తీసుకోవాలి వెన్నపూసకి, అప్పుడు మన చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇంకా నేను ఇలా వెన్నపూస చేస్తుంటే ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసి తినేస్తారనమాట. మా పిల్లలు కానీ మా వారు కానీ ఇంకా చాలా ఇష్టం. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్ వెన్నపూస టేస్టే వేరు. పైగా నేను ఇలా చక్కగా తోడు పెట్టి చేస్తాను కదా, మనకెక్కడ పచ్చి వాసన ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది నేను కేకుల్లో కానీ ఇంకా దోశల్లోకి ఇట్లా యూస్ చేస్తూ ఉంటాను. చక్కగా బుజ్జి భూగోళంలాగా రౌండ్గా ఉందన్నమాట. ఇంకా అలాగే మనం ఇలా చేసుకున్న వెన్నపూస కూడా ఎక్కువ వేస్ట్ పోదండి. అంటే కింద మనకి గోదావరిలాగా కట్టేస్తుంది కదా, సో ఇలా చేసుకుంటే ఎక్కువ వేస్ట్ అవ్వదనమాట. వెన్నపూస ఎంత వేస్తామో ఆల్మోస్ట్ నెయ్యి అంతా వస్తుంది, వేస్టేజ్ లేకుండా. ఇంకా వెన్నపూస అయితే తీసి పెట్టేశాను కదా, ఇంకా పప్పే ఉందండి. నైట్ డిన్నర్లో కూడా ఏం చేయలేదు. ఇంకా కొన్ని చిప్స్ అయితే వేయించుతున్నాను పప్పులోకి, మరి ఇవి లేకపోతే వెళ్ళదు కదా నోట్లోకి. ఇంకా అంతే అండి, సింపుల్గా డిన్నర్ ప్రిపరేషన్ అయితే ఇంతే అనమాట. మార్నింగ్ దాంతో ఇంకా అడ్జస్ట్ అయిపోయాం. పైగా chakrapongali ఇంకా ఉంది కదా, సో నైట్ అది కూడా తినాలి కాబట్టి మళ్ళీ ఏమన్నా ఉన్నా హెవీగా ఉంటుంది కదా, ఇంకా చేయలేదు. జస్ట్ ఇంకా సింపుల్ మార్నింగ్వే అనమాట.
సో ఇదండి ఇవాళ వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మర్చిపోయాను, ఓటేసారా? తప్పకుండా వేయండి. మన కోసం, మన భవిష్యత్ తరాల కోసం మనం చేయదగ్గ మంచి పని ఓటు వేయటం అండి. సో అందరూ తప్పకుండా వినియోగించుకోండి ఓటు హక్కుని.